Hi friends, welcome to Deccan Foodie. నేను మీ గుండాల లావణ్య. ఈరోజు వచ్చేసి మా చిన్నోడు స్కూల్కి పోయేటప్పుడు పబ్బిళ్ళలు చేయమని చెప్పేసి ఆర్డర్ వేసేసిపోయినాడు.
ఇదేమో చిన్న పిల్లకాయలకి సరిపోయే మారుంది.
ఇంటికి వచ్చే లోపల చేసి పెట్టుండు, కారం వేయకుండా చెయ్యి అని చెప్పేసి.
కారం అంతా కూడా సాఫ్ట్గా భలే వచ్చినాయి.
సో కారం లేకుండా మనకి తినే కొద్దికి ఇంకా తినాలనిపించే విధంగా కమ్మగా, పండ్లు లేని వాళ్ళు కూడా కొంచెము తినగలిగే విధంగా చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఆ వీడియో మీకు షేర్ చేస్తాను. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే కొత్త వీడియోల నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి తర్వాత చేసుకోండి. అప్పుడే మీకు పబ్బిళ్ళలు చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ పబ్బిళ్ళలు చేసేదానికి ముందుగా కుక్కర్లోకి పెసరపప్పు రెండు టేబుల్ స్పూన్లు, ఉద్దిపప్పు రెండు టేబుల్ స్పూన్లు, పచ్చని పప్పు రెండు టేబుల్ స్పూన్లు దీంట్లోకి నీళ్ళు పోసి బాగా కడిగేసి మూడు నాలుగు సార్లు తర్వాత ఈ నీళ్ళంతా వంచేసి మళ్ళీ ఫ్రెష్గా నీళ్ళు పోసుకొనేసి ఈ పప్పులంతా మునిగేదానికి ఎంత నీళ్ళు అయితే అవసరమవుతుందో అంత నీళ్ళు మాత్రమే పోసుకొని మూడు విజిల్స్ ఉడికించుకోవాలి. ఒకవేళ ఎక్కువగానే ఉడికించుకునేసినామంటే అది బంక్ వచ్చేస్తుంది కాబట్టి మూడు విజిల్లు పర్ఫెక్ట్గా సరిపోతుంది. నాకు ఇక్కడ మూడు విజిల్లు వచ్చింది. స్టవ్ ఆపేసి చల్లార పెట్టుకుంటా ఉన్నాను. ఈ మూత తీసేసి కుక్కర్ మూత ఆవిరంతా పోయేసిన తర్వాత దీంట్లోకి స్మాషర్ ఉంటే స్మాషర్తో అయినా సరే, లేకపోతే పప్పు గుత్తితో అయినా సరే ఈ విధంగా పప్పు అంతా కూడా ఒకసారి బాగా ఎనుపుకోండి. ఈ విధంగా ఎనిపేటప్పుడు మనకి పచ్చని పప్పు సరిగా ఎనగదు. మనకు కావాల్సింది కూడా అదే. పచ్చని పప్పు కొంచెము పలుకులు పలుకులుగా ఉంటేనే నూనెలో వేసి డీప్ ఫ్రై చేసినప్పుడు క్రిస్పీగా తినేదానికి చాలా బాగుంటుంది. ఇది కుక్కర్లో నుంచి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ పప్పు అంతా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మీ దగ్గర వెన్న ఉంటే వెన్న, నెయ్యి ఉంటే నెయ్యి, లేకపోతే నాలాగా వేడి నూనె అయినా సరే ఒక టేబుల్ స్పూన్ వేసి దీంట్లోకి కలుపుకోవాలి. కారం నేను వచ్చే చిన్నపిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి హాఫ్ టీ స్పూన్ వేస్తూ ఉంటాను. పెద్దోళ్ళకైతే ఒక టీ స్పూన్ వరకు వేసుకోవచ్చు. బియ్యం పిండి రెండు కప్పులు, ఇది మూడు వందల నుంచి మూడు వందల యాభై గ్రాముల మధ్యలో ఉంటుంది. సాల్ట్ రుచికి సరిపోయేంత నేను హాఫ్ టీ స్పూన్ వేసుకుంటా ఉంటాను. కరివేపాకు కొద్దిగా సన్నగా కట్ చేసి వేస్తూ ఉంటాను. ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. మనం ఫస్ట్లో నీళ్ళు వేయకూడదు. ఈ పప్పు కొంచెం మెత్తగా ఉడికించుకున్నాం కదా, దాంట్లోనే కుక్కర్లో కొంచెం నీళ్ళు పోసి కొద్దిగా కలుపుకుంటా ఉంటాను. ఇదంతా కూడా చపాతీ పిండిలాగా నీళ్ళు సరిపోకపోతే మాత్రమే యాడ్ చేసుకొనేసి బాగా కలుపుకోవాలి. పిసుకుతూ కలుపుకోవాలి, లేకపోతే మనకి పర్ఫెక్ట్గా రావు. ఒక ఐదు నిమిషాల పాటైనా బాగా ప్రెస్ చేసి కలుపుకున్నామంటే సాఫ్ట్గా అవ్వాలి పిండి. ఈ విధంగా సాఫ్ట్గా అయితే మనకి పబ్బిళ్ళలు చాలా బాగా వస్తాయి. చిన్న చిన్న ఉంటలుగా చేసుకుంటా ఉంటాను. మీరు మీకు నచ్చిన సైజులో చేసుకోండి. ఎందుకంటే కొంతమంది చిన్నగా ఉంటే ఇష్టపడతారు, కొంతమంది పెద్దవిగా ఉంటే ఇష్టపడతారు. కాబట్టి ఈ పిండంతా తడారిపోకుండా ఒక క్లాత్ కానీ ఒక ప్లేట్ కానీ కప్పి పెట్టుకోవాలి, లేకపోతే డ్రై అయిపోతుంది పిండంతా పైన ఉండేది. ఇప్పుడు నేను ఇక్కడ ఒక పేపర్ కవర్ తీసుకునేసి దానిపైన ప్రెస్ చేసుకుంటా ఉన్నాను. మీ దగ్గర ప్రెషర్ ఉంటే ప్రెస్ చేసుకోండి, లేకపోతే అరిటాకు పైన అయినా సరే, బటర్ పేపర్ పైన అయినా సరే, దేనిపైన అయినా సరే ఈ పబ్బిలలు ఒత్తుకోండి. ఈ విధంగా కొంచెం మరీ పల్స్గా కాకుండా కొంచెం మందంగా ఒత్తుకోవాలి వీటిని. నేను ఇక్కడ ఫ్లాట్గా ఉండే గ్లాస్ తీసుకునేసి దాంతో ఒత్తి చూపిస్తూ ఉన్నాను. మీ దగ్గర గిన్నె ఉంటే గిన్నెతో అయినా సరే ఒత్తుకోవచ్చు. ఫ్లాట్గా ఏది ఉంటే దాంట్లో ఒత్తుకోండి. అరిచేతిలో కూడా మినీ సైజ్ అని చెప్పేసి చిన్నపిల్లలు ఇంకా బాగా ఇష్టపడాలి అంటే ఈ విధంగా చిన్న చిన్నగా అరిచేతిలో వేసుకొని తట్టుకొని కూడా వేసుకోవచ్చు. ఇవి కూడా చాలా బాగా వస్తున్నాయి నాకైతే. నేను ఈ కరివేపాకు వేసిన దానివల్ల మళ్ళీ రెండోసారి చేయాల్సి వచ్చింది నాకు. అది కూడా ఇన్స్టెంట్గా ఇప్పుడే కావాలా అని చెప్పేసి ముందుకేసుకునే దానికి వేరేలాగా చేసినాను. అది కూడా చాలా బాగా వచ్చినాయి. ఆ వీడియో కూడా మీకు తొందరలోనే పోస్ట్ చేస్తాను. ఇప్పుడు మనం ఒత్తి పెట్టుకున్న పిండినంతా కూడా పబ్బిళ్ళల్ని నూనెలో ఒక్కొక్కటిగా వేసి మంట మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే వీటిని రెండు మూడు నిమిషాల పాటు కాల్చుకోవాలి. రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కాల్చుకొని తర్వాత మంట హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కాల్చుకోవాలి. అప్పుడే మనకి లోపల వరకు పప్పులంతా కూడా బాగా కుక్ అవుతాయి, లేకపోతే కొంచెం మెత్త మెత్తగా అయిపోయి పూరీలాగా వచ్చేస్తాయి. ఈ పబ్బిళ్ళల పైన నూనె బుడగలంతా కూడా తగ్గిపోయేంత వరకు వెయిట్ చేసి ఈ నూనె అంతా బుడగలు తగ్గిపోయిన తర్వాత తీసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకున్నామంటే సరిపోతుంది. ఎత్తేస్తా ఉండాను, కాలిపోయినాయి అన్నీ కూడా ఇదే విధంగా కాల్చుకుంటా ఉండాను.
ఇదేమో చిన్న పిల్లకాయలకి సరిపోయే మారుంది. కారం అంతా కూడా సాఫ్ట్గా భలే వచ్చినాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Bye bye.